మీరు కూడా గుడ్డు తినే ముందు పచ్చసొన తీసేసి పక్కన పెడతారా? ఇది కొలెస్ట్రాల్ పెంచుతుంది, గుండెకి హానికరం అని భయపడతారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే మీరు ఇప్పటివరకు చేసిన అతిపెద్ద ఆరోగ్య తప్పు ఇదే కావచ్చు. మనలో చాలామంది గుడ్డు తెల్లసొన మాత్రమే తింటారు. పచ్చసొన అంటే భయం. కాని నిజంగా చెప్పాలంటే గుడ్డులో అసలైన పోషకాలన్నీ పచ్చసొనలోనే ఉన్నాయి. గుడ్డు తెల్లసొనలో దాదాపు కేవలం ప్రోటీన్ మాత్రమే ఉంటుంది. కానీ పచ్చసొనలో vitamin A, D, E, K, omega మూడు fatty acids, choline, iron, zinc, folate అన్నీ ఉంటాయి. ఇక్కడే పెద్ద అపోహ ఉంది. మన ఆహారం ద్వారా తీసుకునే కొలెస్ట్రాల్ మన రక్తంలోని కొలెస్ట్రాల్పై చాలా తక్కువ ప్రభావం చూపుతుంది. అసలు సమస్య sugar, junk food, trans fats, వ్యాయామం లేకపోవడం. పచ్చసొనలోని కోలిన్ మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. మెమరీ, ఫోకస్ పెరుగుతుంది. ఒమేగా మూడు గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కంటి చూపు బలంగా ఉంటుంది. అయితే అందరికీ ఒకే రూల్ కాదు. ఈవాళ్లు మాత్రం డాక్టర్ సలహాతో తీసుకోవాలి. తీవ్రమైన గుండె జబ్బులు, డయాబెటిస్, చాలా హై కొలెస్ట్రాల్, ఆర్థరైటిస్. పచ్చసొనలో ఉన్న విటమిన్ బి తొమ్మిది, ఫోలెట్ గర్భిణీ మహిళలకు అత్యంత అవసరం. బిడ్డ మెదడు ఎదుగుదలకు ఇది కీలకం. ఆరోగ్యంగా ఉన్నవారు రోజుకు ఒకటి నుంచి రెండు గుడ్లు పచ్చసొనతో తినొచ్చు. బాయిల్ చేసిన గుడ్లు బెస్ట్ ఆప్షన్. గుడ్డు పచ్చసొన శత్రువు కాదు, అది ప్రకృతి ఇచ్చిన మల్టీవిటమిన్ క్యాప్సూల్. భయంతో కాదు, జ్ఞానంతో తినాలి.